హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. అలాగే మీరందరూ కూడా ఎప్పుడూ చల్లగా మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ వీడియోని ఈరోజు మా ఇంట్లోకి అందరికీ సంతోషకరమైన ఒక విషయం అయితే ఒక వస్తువు అయితే వచ్చిందండి. అది ఏంటి అంటే మా ఇంట్లో అందరూ కూడా సంగీతాన్ని ఆస్వాదిస్తూ ఉంటారన్నమాట. సంగీతం పాడటం కానీ వినటం కానీ చాలా చాలా ఇష్టం. అన్ని పనులు అయిన తర్వాత సరదాగా కొద్దిసేపు టీవీ పెట్టుకొని కానీ లేదా సినిమా చూస్తూ కానీ అలా ఎంజాయ్ చేయటం అనేది మాకు చాలా ఇష్టం అన్నమాట. అయితే టీవీ సౌండ్ల కంటే కూడా ఇప్పుడు ఈ సౌండ్ బార్ సిస్టమ్ వచ్చింది కదండి, అందులో పాటలు విన్నా సినిమా అందరం ఫ్యామిలీ అంతా కలిసి కూర్చొని సినిమా చూస్తున్నా కానీ థియేటర్లో చూసినట్టు ఉంటుంది అని చెప్పి ఆ చిన్న సౌండ్ బాక్సులు ఉంటే అవి వద్దు, మంచిది ఇది కొనుక్కుందామని చెప్పి ఈ రోజైతే ఇది కొన్నారండి. ఇది నిన్న వెళ్ళి చూసి ఆర్డర్ పెట్టుకొని వచ్చారు. ఇది ఈ రోజైతే వచ్చిందనమాట. ఇంకా డెలివరీ రాగానే ఇక ఆగరు కదండి, వెంటనే దీన్ని అయితే మొత్తం చూసి ఎట్లా పెట్టాలి ఏంటని చెప్పి మా బాబు మా వారిద్దరు కూడా చూస్తున్నారు దీన్ని మొత్తం కూడా పెట్టడానికి. ఇదంతా కూడా అండి ఈ నచ్చిన వస్తువు ఇంటికి వచ్చినప్పుడు ఆ మనుషులలో ఉండే సంతోషం అన్నమాట, ఆనందం అని అంటారు చూసారు, అది మాత్రం మా వాళ్ళిద్దరు మొహంలో ఇది కొట్టొచ్చినట్టు కనపడుతుంది. ఇది వీళ్ళకి చాలా ఇష్టమైన సిస్టమ్ అన్నమాట. అందువల్ల దీన్ని చక్కగా రాంగలోనైతే దీన్ని అయితే పెట్టాలి కదా పాటలు ఫస్ట్, దీన్ని స్టార్ట్ చేయడానికి అయితే వీళ్ళు రెడీ చేసుకుంటున్నారు. అయితే ఎక్కువ కొంతకాలం ఆగినా కానీ మనకి ఇష్టమైన వస్తువు ఇలా కొనుక్కున్నప్పుడు, నేను ఆ మధ్య మీకు ఎక్కువ ఎక్కువ కాస్ట్ వస్తువుల మీద కూడా వీళ్ళకి ఉండదండి, చాలా తక్కువ బడ్జెట్లోనే తీసుకుంటారు ప్రతిదీ కూడా. అయితే అప్పుడు నేను మీకు దివాన్ కార్డు కూడా చూపించాను, అది కూడా మా వారికి ఇష్టం అండి, ఇది వాళ్ళు కొన్నామని అని చెప్పి నేను వీడియో షేర్ చేశాను. అలాగే ఇప్పుడు సౌండ్ సిస్టమ్ అన్నమాట. ఇది ఉన్న సౌండ్ బాక్స్ నచ్చలేదు నాకు, ఇది సౌండ్ బార్ ఇప్పుడు బాగుంటుంది, సౌండ్ తెచ్చుకుంటా అని చెప్పి మా వారు అంటూ ఉంటే సరే మీ ఇష్టం అండి. ఇంకా ఇట్లాంటి చిన్న చిన్న సంతోషాలు మన జీవితంలో మనం తీసుకోవాలండి, ఆ ఆనందాన్ని అనేది ఆస్వాదించాలి మనం కూడా అని చెప్పి సరే మీ ఇష్టం అంటే వాళ్ళిద్దరు వెళ్ళి అయితే తీసుకురావడం జరిగింది. వీళ్ళతో పాటు నేను కూడా వెళ్ళానండి. అయితే నేను వెళ్ళిన రోజు ఒక రోజు పట్టిందనమాట, తెల్లవారిస్తామని చెప్తే సరే ఇంటికే వస్తుందని చెప్పి వచ్చేసాము. ఇంకా చూసారు కదా, ఇది మొత్తం చూపిస్తూ ఉన్నారు వాళ్ళు, ఇట్లా ఉంటుందని తీస్తూ. ఇది సౌండ్ బార్ దాని ప్యాకేజ్ కూడా వెరైటీగా ఉందండి మొత్తం కూడా. అలా ఎట్లా తీయాలా ఏంటని చెప్పి వాళ్ళు తీసుకుంటూ ఫోటోలు దిగుతున్నారు. నాకైతే వీడియో కొంచెం సహకరిస్తూ ఉన్నారనమాట. వీడియో తీసుకుంటానంటే మా వారైతే డ్యాన్స్ కూడా వేస్తున్నారంటే తనకి ఇష్టమైంది కాబట్టి సౌండ్ బార్ వచ్చేటప్పటికి అసలు ఆనందం ఆగట్లేదు. అలాగే దీంట్లో ఇది అంతా పెట్టిన తర్వాత మంచి మంచిగా పాటలు పెట్టుకొని వినాలి, రోజు కూర్చొని ఎంజాయ్ చేయాలని చెప్పి దీన్ని అయితే టీవీకి కనెక్షన్ ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ మంచిగా మనం బ్లూటూత్లో ఆన్ చేసుకొని మామూలుగా పాటలు కూడా పెట్టుకోవచ్చు కదండి. అలా సరదాగా కొన్ని కొన్ని మన మనసుకి దగ్గరగా ఉండేవి అలా ఆస్వాదించాలన్నమాట. ఈ చిన్న చిన్న సంతోషాలు కూడా లేకపోతే ఇంకా లైఫ్ ఎందుకండి. అలా మాకైతే ఇలా ఇష్టం అన్నమాట. అందుకోసం అందరం కూడా సరదాగా కూర్చుంటాము, అందరం కూడా వింటాము. ఇంకా ఈ సౌండ్ బార్ సిస్టాన్ని మొత్తం కూడా మనమే ఫిట్ చేసుకోవచ్చు. దీనికి పని వాళ్ళు, కరెంటు వాళ్ళు ఏమీ అవసరం లేదనమాట. ఇలా ఎక్కడ ఏవో ఎట్లా పెట్టాలి ఏంటని చెప్పి మొత్తం కూడా వీళ్ళు చూస్తూ ఉన్నారు. చూసిన తర్వాత ఇంకా సెట్ చేసిన తర్వాత ఫస్ట్గా అయితే గణపతి పాటలు పెట్టుకున్న తర్వాత ఇంకా వాళ్ళ ఇష్టమైన పాటలు ఏవైనా సరే పెట్టుకోనండి, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ చాయిస్ అన్నమాట. నేనైతే ముందుగా అయితే గణపతి పాటలు పెట్టమని అయితే చెప్పాను. వాళ్ళు కూడా అలానే పెడతామని చెప్పి వాళ్ళు కూడా అంతే అనుకుంటున్నారట. అది వాళ్ళు అనుకుంటున్నారు, నేనైతే ముందుగానే చెప్తూ ఉంటానండి అట్లా. అది నాకు ఒక అలవాటు అనమాట. ఇంట్లో వాళ్ళతో తిట్లు కూడా తింటూ ఉంటాను. మేము అనుకున్నదే నువ్వు చెప్తున్నావు అమ్మ అంటుంటారు వీళ్ళు. అన్నా కానీ నా మనసు ఆగదనమాట. అలా ఒకటికి రెండు సార్లు వాళ్ళతో తిట్లు తినైనా సరే వాళ్ళకి ఇట్లా చెప్తూ ఉంటాను. ఇది సిస్టమ్ అసలు ఇందాక వచ్చిందేమో దానికి సంబంధించింది. ఇది సౌండ్ బాక్స్ అన్నట్టు అనమాట. మనకి ఇంతకుముందు సౌండ్ బాక్స్లు అంటే పెద్ద పెద్దగా అట్లా వచ్చేవి కదండి. ఇప్పుడు అంతా మారిపోయింది కదండి సిస్టమ్ మొత్తం కూడా. ఎన్ని పరికరాలు వస్తూ ఉన్నాయి అన్నమాట. ఇది సౌండ్ బార్ అట, దీన్ని సౌండ్ బార్ అంటారట. ఇంకా దీన్ని మాత్రం ఇంకా ఫిట్ చేయాలి, గోడకు ఫిట్ చేసుకోవాలన్నమాట. ఇది ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. చక్కగా టీవీ పక్కన కానీ టీవీ కింద వైపు కానీ పెట్టుకోవాలి, దీన్ని సెట్ చేసుకోవాలి. ఇంకా దీని మేకులు అవి ఇవి మొత్తం కూడా మంచిగా ప్యాకింగ్ అయితే మంచిగా వచ్చిందండి. దాని రిమోట్ అన్నమాట. ఆ రిమోట్ తోటే మనం ఆన్ చేయాలన్నమాట. సౌండ్ సిస్టాన్ని ఆ రిమోట్ తోటే ఆన్ చేయాలి. మీ ఇళ్ళల్లో సౌండ్ బాక్సులు ఉంటే మీకు కూడా అన్నీ తెలుస్తాయండి. ఇవన్నీ కూడా మీకు కూడా తెలిసే ఉంటుంది. నేనేం ప్రత్యేకంగా ఏం చెప్పట్లేదు, దీనికి వచ్చిన వాటి గురించి విషయాలే చర్చిస్తున్నా మీతో నేను. ఇలా ఇప్పుడు ప్రస్తుతానికి.
कोटि समप्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా.
మా వాళ్ళైతే ఇలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు.